ఇక ఇదొక పరిస్థితి అయితే, ఇక ఇది ఇంకొక పరిస్థితి. ఇక దీని గురించి ఎట్లా చెప్పాలన్నా కూడా నాకు మాటలు రావట్లేదు. ఒకసారి ఇది జూమ్ చేసి చూపెట్టు, ఏమనాలన్నా కూడా నాకు అర్థమవుతలేదు. ఒక్కొక్కరు చాలామంది కాల్స్ చేస్తుంటే వాళ్ళ బాధలు వినలేక ఇక ఇళ్ళ ఈ చిల్లరగాళ్ళు కూడా కాల్ చేస్తారు. ఏంది అంటే వాస్తవాలను తెలంగాణ ప్రజలకు చెప్పే బాధ్యత పనిలో నేను ఉంటే ఇక వీళ్ళదో లొల్లి అన్నట్టు. అందుకే నేను ఒక మాట చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, దయచేసి ఆలోచించండి, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది. ఇగో ఎండుతున్న తెలంగాణ రాష్ట్రంలో ఎండిన రిజర్వాయర్లు, చెరువులు, కాల్వలలో లేని నీళ్లు, అడుగంటిన భూగర్భ జలాలు, సాగునీళ్ల కోసం రైతు భగీరథ ప్రయత్నాలు, బోరు దించబోయి కరెంటు షాక్తో రైతు మృతి, చావు బతుకుల మధ్యలో మరో ముగ్గురు రైతులు, ఎండిపోయి గొర్రెలు మేకలు మేతైన వరి పొలాలు, మంచి నీళ్ల కోసం ఖాళీ బిందెలతో రోడ్డెక్కిన ఆడబిడ్డలు, అంతా ఏంది మంచిగున్నది నీళ్ల కోసం గోసలేదన్న పాలకులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి ఏమైపోయింది? ఇందిరమ్మ రాజ్యం రేవంత్ అన్నతోనే సాధ్యం. రేవంత్ అన్న వస్తున్నాడు, ఆనాటి రోజులు తెస్తున్నాడు. ఇది ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన నినాదం. అయితే ఆనాటి రోజులంటే ప్రజలంతా మంచి రోజులు వస్తాయేమో అనుకున్నారు. కానీ ఒకనాడు అనుభవించిన గోస మళ్ళా అనుభవించాల్సి వస్తుందని అనుకోలేదని ఇప్పుడు అంటున్నారు. ఒకనాడు పొలం పారించుకోవాలంటే తిప్పలు, పశువులకు నీళ్లు ఆ తాపాలంటే తన్లాట, బావులలో అడుగుపట్టిన నీళ్లు ఎండిపోయిన ఆ పడాబడిన పంట కాలువలు, ఆ బాయికాడ కరెంటు షాకు మరణాలు, రాత్రి కరెంటు కోసం పోయి పాము కాటు మరణాలు, మంచినీళ్ల కోసం రోడ్ల మీద సర్కారీ ఆఫీసుల ముందట ఖాళీ బిందెలకు నిరసనలు, ఇవన్నీ ఒకనాడు మనం చూపించినవే, స్వయంగా అనుభవించినవే. కానీ ఆ తర్వాత కొన్నేళ్ల పాటు చాలా వరకు కూడా అలాంటి పరిస్థితులు ఎక్కడా కనిపించలేదు. అంతేకాదు, అలాంటి పరిస్థితులు కనబడాలని కోరుకోలేదు, కనబడతాయని ఊహించలేదు. కానీ పాలకులు చెప్పినట్టే ఆనాటి రోజులు తెచ్చారు. కాంగ్రెస్ ఓటు వేసినందుకు చెప్పులతో కొట్టానని అదే ఎండిన పొలంలో నిలబడి ఓ రైతు ఆవేదన వ్యక్తం చేస్తే ఈ జిల్లా ఆ జిల్లా అని లేదు, అన్ని జిల్లాలలో దాదాపు ఇదే పరిస్థితి ఉన్నది. కానీ సర్కారు మాత్రం ఇప్పటి వరకు స్పందించిన పాపాన పోలేదు. నీళ్ళివ్వడం సంగతి దేవుడెడుగు, కనీసం అటువైపు చూసి కన్నెత్తి చూసిన పాపాన కూడా పోలేదు. ఏంది నీటి తిప్పలు ఉత్తమ ముచ్చట్లే. మంత్రి పొన్నం రాష్ట్రమంతటా తాగునీరు సాగునీళ్లకు తిప్పలు పడుతుంది. కానీ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ మాత్రం అదేమీ లేదనే చెప్పుకొచ్చారు. తాగునీటికి రాష్ట్రంలో ఎక్కడా ఇబ్బంది లేదని ఆయన మాట్లాడారు. ప్రజలు ఖాళీ బిందెలతో రోడ్డు ఎక్కుతున్న కొందరు కావాలని అపోహలు సృష్టిస్తున్నారని మంత్రి సమాధానం. పొన్నం ప్రభాకర్ అన్న దా పోదాం దా, ఇద్దరం నేను తీసుకుపోతా, ఎక్కడికి తీసుకెళ్లాలనో అక్కడికి తీసుకెళ్తా, ఇద్దరం కలిసి పోదాం, బరాబరి తెలంగాణలో ఏం జరుగుతుందో నేను చూపెడతా. అయ్యో మనకు కడుపు నిండితే మన కడుపు కాలేదు తెలియదు, పక్కోడికి కడుపు నిండుతలేదు కాలుతుంది కాబట్టి అది తెలుస్తుంది. పొన్నం ప్రభాకర్ మాట్లాడే భాష ఇదా? ఏం మాట్లాడుతున్నావా? You are a minister. మళ్ళా ప్రాణం తీసిన నీళ్ల గోస, కాలువలో నీళ్లు రాకపోవడంతో భూగర్భ జలాలు అంటే అడగంటిపోయాయి, బోర్లు కూడా పోయడం ఆపేశాయి. వేసిన పంటను కాపాడుకోవాలంటే నీళ్లు రావాలి. దానికోసం బోరు మోటార్ను మరింత లోతుగా దించే ప్రయత్నంలో కరెంటు షాక్ తగిలి ఓ రైతు చనిపోయాడు. సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం బావుసాయిపేటలో ఈ ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో భూమయ్య అనే యువ రైతు ప్రాణాలు కోల్పోయారు. మరో ముగ్గురు శ్రీనివాస్, మైపాల్, రాజు తీవ్ర గాయాలై ప్రాణాపాయ స్థితిలో కూడా ఉన్న పరిస్థితి కనబడ్డది.
ఇప్పుడు చెప్పుర్రి, కరెంటు కోతలతోని తెలంగాణ ఆగమాగమైపోతున్నది. రైతులందరూ ఆత్మహత్యలు, ఓ పక్కన కరెంటు షాకులు, మరో పక్కన పాముల కాటులతో మరణిస్తున్నారయ్యా. అయినా దున్నపోతు మీద వాన కొడుతున్నా దానికన్నా సోయత్తది మీకు రాదే. మళ్ళా బలుపు మాటలల్లా, బలిసిన మాటలు, మదమెక్కిన మాటలు. మళ్ళా ఇంత మంచి కనబడుతున్నది కదా నీకు. అరే అక్కడ ఒక ప్రాణం పోయి కనబడుతుంటే కూడా నీకు కనబడకపోతే ఇక నేనేం చెప్పాలి? బిందెలు రోడ్డు ఎక్కినాయి. ఇగో చూడుర్రి, ఖమ్మం జిల్లా.